యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రిసైడింగ్ ఆఫీసర్లకు ఏర్పాటు చేసిన శిక్షణ తరగతులను జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. టీచర్లను ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా నియమించడానికి ప్రధాన కారణం వారి నిబద్ధత, క్రమశిక్షణ అని కలెక్టర్ తెలిపారు. గత ఎన్నో ఎన్నికలను టీచర్లు విజయవంతంగా పూర్తి చేయడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. శిక్షణ తరగతులకు హాజరైన అధికారులు పోలింగ్ బాక్స్ ఓపెన్ చేయడం, సీల్ చేయడం వంటి ప్రక్రియలను పక్కాగా ప్రాక్టీస్ చేయాలని సూచించారు. పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రంలో తీసుకునే సామాగ్రిని ఒకసారి కాక రెండు సార్లు తప్పక చెక్ చేసుకోవాలని అన్నారు.
జీపీలో ఈ ఎలక్షన్ జరగనుంది. అంతా కూడా గ్రామాల్లో పీస్ఫుల్ ఉంది. ఇప్పటికే 4 FST అంటే చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మల రామారం దగ్గర, బీబీ నగర్ దగ్గర, ఆలేరు మరియు అదేవిధంగా పంతంగి దగ్గర. ఇక్కడ నిత్యం 24 అవర్స్ చెకింగ్ జరుగుతుంది. ఎవరు కూడా క్యాష్ ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి లేదు. అదేవిధంగా మనకి అన్ని విధాలు కూడా MCC నిబంధనలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలు కూడా అన్ని చోట్ల కూడా పాటిస్తున్నారు. తహసీల్దార్ పర్యవేక్షణలో ప్రతి మండలంలో కూడా మోడల్ కోడ్ నోడల్ అధికారిగా ఉంటున్నారు. అదేవిధంగా మనకి ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా జనరల్ అబ్జర్వర్ గౌతమ్ గారు మరియు అదేవిధంగా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. నిన్న రివ్యూ చేసుకున్నాము. చేసుకోవడమే కాకుండా అన్ని ప్రాంతాలను కూడా నామినేషన్ స్వీకరించే దగ్గర కూడా వెళ్ళి చూడటం జరిగింది. ఇది మన భూదాన్ పోచంపల్లి అనేది మనకి మూడవ దశలో వస్తుంది. అన్ని కూడా మూడు మూడు రోజుల సెకండ్ ఫేజ్ లో వస్తుంది.
సెకండ్.
అన్ని కూడా 3 డేస్ గ్యాప్ లోనే మనకి ఇది కంటిన్యూ అవుతుంది. ఒక్కొక్క ఫేజ్ లో ప్రతి ఒక్క ప్రక్రియ కూడా మధ్యలో 2 డేస్ ఉంటుంది. థర్డ్ డే ఈ ప్రక్రియ సాగుతుంది. ఇక్కడ కూడా అన్ని విధాల ట్రైనింగ్స్ కానీ, తర్వాత బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ పోలీస్ నుంచి అన్ని విధాలుగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడ కూడా గ్రామాల్లో ఈ సర్పంచ్ పదవిని వేలం వేయటం కానీ, అదేవిధంగా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేయటం కానీ చేయడానికి కుదరదు. మేము నిఘా పెట్టాం. అంతేకాకుండా ఒకవేళ మీరు ఏకగ్రీవం అనుకున్నప్పటికీ మేము పూర్తి స్థాయిలో మా కమిటీ అనేది ఉంది జిల్లా స్థాయిలో. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఎలా జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తాము. ఇట్లా డబ్బు ప్రలోభాలు, లేకపోతే ఆక్షన్ చేసిండ్రు, లేకపోతే ఇతరత్ర ఏదన్నా జరిగిందంటే మాత్రం ఎన్నిక చెల్లదని ఎలక్షన్ కమిషన్కి నివేదిక పంపిస్తాము. కాబట్టి అటువంటి అప్రజాస్వామ్య ప్రక్రియ ఎవరు చేపట్టద్దు అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం మన యొక్క జిల్లాలో ఇప్పటికే మనం 36 హైపర్ సెన్సిటివ్ కేంద్రాలను గుర్తించడం జరిగింది. మరి అదేవిధంగా 146 సెన్సిటివ్ కేంద్రాలను గుర్తించాము. మొత్తం 3 ఫేజులు కలిపి వాటన్నిటి కూడా వెబ్ కాస్టింగ్ మరియు కేంద్ర పరిశీలకులు మరియు వీడియోగ్రాఫింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్నాము. ఎక్కడ కూడా ఎటు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది కూడా నిత్యం గస్తీ కాస్తూ ఎక్కడ కూడా గ్రామాల్లో ప్రశాంత వాతావరణంలో నిష్పాక్షికంగా పారదర్శకంగా ఓటింగ్ ప్రక్రియ జరగడానికి అన్ని ఏర్పాట్లు కౌంటింగ్తో సహా తీసుకోవడం జరిగింది.
దీంట్లో నూట